హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గ్యాస్తో పని లేకుండా instentcurry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఏంటి గ్యాస్తో పని లేకుండా ఇన్స్టెంట్ కర్రీనా, అసలు తినాలా దీన్ని అనుకుంటున్నారు కదా. ఒక్క ముద్ద తిన్నారంటే చాలండి, పూర్తిగా రైస్ మొత్తం అయిపోయే వరకు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీరు ఈ రెసిపీని ఇంట్లో చేయగలరు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా చక్కగా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. నేను చూపించే ఇలాంటి simple and super tasty recipes అన్నీ కూడా ఈజీగా చూసేయచ్చు. సో ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఇన్స్టెంట్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Let's getting to the video. ముందుగా ఈ ఇన్స్టెంట్ కర్రీని చేయడం కోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి వీలైనంత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి స్పైసీ ఇష్టమైతే ఇంకా తీసుకోగలము అన్న వాళ్ళు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని ఇంకా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం కంటే ఇలా ఎండు కారం అనేది బాగుంటుందండి. సో ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. సో సాల్ట్ వేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో instentcurry అంటే ఎంత సింపుల్గా అయిపోతుందని అనుకుని ఉండరు కదా. సో ఇది తింటే బాగుంటుందా అని కూడా డౌట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే ఇంకా అయిపోలేదు. సో దీని మొత్తాన్ని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్లేనండి దీనికి అసలైన రుచి వస్తుంది. సో ఇలా నిమ్మరసాన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకుంటున్నాను. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏది అయినా సరే వేసుకోవచ్చు రెండింటిలో. సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటిది అయితే యాడ్ చేయకండి, ఇది వేసుకుంటేనే కమ్మదనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీని అంతటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఐదే ఐదు నిమిషాల్లో ఒక్క ఉల్లిపాయని కట్ చేసుకుని అలా చకచకమంట ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. సో స్టవ్తో పని లేకుండా చాలా సింపుల్గా అప్పటికప్పుడు రైస్లోకి ఏదైనా వెరైటీగా తినాలి, పుల్ల పుల్లగా కారం కారంగా తినాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, పక్కాగా చాలా బాగుంటుంది.
ఇంకా instentcurry అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం రైస్లోకి తీసుకోవచ్చు, అలాగే రోటీలోకి కూడా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే ఏదైనా పచ్చళ్ళు అవి ప్రిపేర్ చేసినప్పుడు ఇలాంటి పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే భలే ఉంటుంది అని చెప్తూ ఉంటాం కదా. సో ఇది అలా కాదండి, వేడివేడి అన్నం కానీ మార్నింగ్ వండిన అన్నం ఈవినింగ్ తిన్నా సరే చక్కగా దీన్ని వేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రుచిగా ఉండే ఈ ఇన్స్టెంట్ కర్రీని తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎవరికైనా బాగా జలుబు చేసినప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. సో ఫీవర్ వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి రైస్లో ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. వాళ్ళకి తినే కొద్దీ కూడా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అన్నం తినడం మొదలు పెట్టామంటే పూర్తయ్యే వరకు ఆపలేమన్నమాట, అంత బాగుంటుంది. సో నేను చెప్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.